ఇదిగోండి కొత్త కొత్తలు ఆడుతా ఎప్పుడైనా సరే నీసు కూర కొత్త కొత్తలు ఆడుతూ ఉడకాలండి. అప్పుడే మంచిగా ఈవే అంటే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యి ఆ హీట్కి చక్కగా అవుతుంది. పీతల పులుసు గుమగుమలాడిపోతుంది కదా, ఆ సౌండ్ ఏనండి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి, మిస్ కాకుండా చూడండి. మా ఇంట్లో మాకు చాలా ఇష్టమైన ఫుడ్స్ మాట ఈరోజు. అవేంటో కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూపిస్తాను మీకు ఎలా వచ్చేయండి. నేనైతే ఆనియన్స్ కట్ చేస్తున్నాను. కొంచెం హడావుడి అంటే పీతలు, ఇవి డెక్క పీతలు అన్నమాట. అంటే రెండు చాలా రకాలు ఉంటాయి పీతల్లో కూడా. మేము తినేవి అయితే ఇయ్యమాట. ఇవేమో గుడ్డు పీతలు. గుడ్డు పీతలు ఎప్పుడు చిన్నగానే ఉంటాయి, రెడ్ కలర్లో ఉంటాయి. ఇవి రెడ్డే కాకుండా ఇవి వైట్ అన్నమాట, అది ఎల్లో కలరే. రెడ్డే అయితే ఇంకా బాగుంటాయండి పీతలు అయితేనే. ఇవి చూసారు కదా, ఒకటి ఫ్రై ఒకటి పులుసు. జున్ను రెడీ చేస్తున్నాను, ఒక పక్కన పప్పు ఉడకబెడుతున్నాను, ఒక పక్కన రైస్ ఉడకబెడుతున్నాను. ఈరోజైతే అంత క్లమ్జీ క్లమ్జీగా హడావిడి హడావిడిగా ఉంది. ఇంకా ఇవన్నీ చేసుకోవాలన్నమాట. నేను సరదాగా మీతో షేర్ చేసుకుందాం చిన్న వ్లాగ్ అని చెప్పేసి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే రెస్ట్ అయితే ఉండదండి, ఖాళీగా ఉంటారు కదా, సీరియల్స్ చూడొచ్చు కదా అని ఎవరో టీవీ టీవీ కొన్నప్పుడు అన్నారు, కామెంట్ పెట్టారు. నాకు నవ్వొచ్చింది, టీవీ సీరియల్ చూసేంత టైం కూడా నాకు ఉంటుందా అని. పైన నీళ్ళు పెట్టొచ్చి మళ్ళీ పనిలో ఉన్నారన్నమాట. పిల్లలేమో ఎడిటింగ్లో ఉన్నారు. ఇంట్లో ఉన్నామని మాటే కానండి, మేమైతే వర్క్ కొంచెం నాకు పని ఎక్కువే ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేద్దాము. నేనేమనుకుంటున్నా అంటే రెండు రకాలుగా కూరలు చేద్దాం అనుకుంటున్నాను పీతలతోటి. నాకు చాలా ఇష్టం, బాగుంటుంది కూడా. నా కూరకి చాలామంది ఫేవరెట్స్ ఉన్నారన్నమాట. వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టిన టూ టైమ్స్ తిన్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అంత ఇష్టం అన్నమాట పీతల కూర అంటేనే. నేను ఇప్పుడు పులుసు పెడతాను ఒకటి, ఒకటేమో ఫ్రై అదే కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను కర్రీ చేయడం అయితేనే నాకు ఎక్కువ పులుసే అలవాటు, ఫ్రై తెలుసు, పీతల ఫ్రై, ఇగురు పీతల వేపుడు కూడా ఇగురు కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇగురు చేసేది ఇది మాట, పులుసుకేమో ఇది గుడ్డు పీతలు. ఇవి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి పులుసు పెడతాను. ఇవి వేపుడు. ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ఉల్లిపాయలు అవి కోసుకుంటున్నాను, పప్పు ఆనపకాయ కూడా పెడుతున్నాను. జున్నుకి రెడీ చేస్తానండి, కలిపేస్తాను. ఈ బాక్స్ పరంగా వండేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అప్పుడప్పుడు జున్ను పాలు అవి మనకు బయట దొరుకుతాయి కానండి, ఇవి చాలా రేట్ అండి. నాకు మా వాళ్ళందరూ ఇస్తూ ఉంటారు పాలు, ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటాయి. దాని మీద నాకు ఎప్పుడు రేటు తెలియలేదు. ఈసారి బయట నుంచి తెప్పించేసరికి రేటు తెలిసింది, ఫోర్ హండ్రెడ్ అండి అర లీటరుని. అమ్మో అనిపించింది అన్నమాట. ఇప్పుడైతే నేను కలిపేసాను. ఆల్రెడీ ఇడ్లీ పాత్ర పెట్టేసి బాక్స్ ఇందులో పెట్టేస్తున్నాను. మూత పెట్టేసాను, దీని మీద కూడా మూత పెట్టేస్తాను. ఇదిగోండి, నేనైతే అర లీటర్ పాలకి చేసుకుంటున్నాను అనమాట. పావు లీటరు జున్ను పాలకి అర లీటరు కొంచెం ఎక్కువ వేసాను కొద్దిగా, అంటే చిక్కడ పాలు, అంటే మురి పాల్లో కూడా కొంచెం చిక్కడ పాలు ఉంటాయి, అంటే రెండు ఫస్ట్ రోజు పాలు అలా ఉంటాయి. దాన్ని సారీ దాన్ని బట్టి మనం వేసుకోవాలి. చాలామంది కుక్కర్లో కూడా పెట్టి విజిల్ వేయిస్తారు, సిమ్లో పెట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి. ఇంకా నాకు ఇది అలవాటు అయింది, ఎప్పుడు కలుగుతా అంటే అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. స్పూన్ ఏదైనా పెట్టి ఒక పావు గంట. నేను ప్రస్తుతానికైతే ఇది హై ఫ్లేమ్ అంటే ఇది ఇలా ఉందండి ఫ్లేమ్. ఓ పక్కన పప్పు అయితే అవుతుంది. అయ్యో ఇది గ్యాస్ ఆరిపోయిందా. పప్పు ఆనపకాయ వండుతున్నాను కదా కొద్దిగా, ఇదిగోండి పప్పు ఆనపకాయ తాలింపు పెట్టేయటమే ఇంకా అవుతుందన్నమాట. ఉడికిన తర్వాత అన్నీ వేసేసాను. ఇంకా ఉల్లిపాయలు కూడా కోసేసాను, పక్కన పెడదాము. దాంట్లో కావాల్సినవి వంకాయలు అన్నమాట. వంకాయలు కూడాని అక్కడే బాగు చేయించేసి పెద్ద కాళ్ళన్నీ ఇరిపించేసి తీసుకొచ్చేసారండి. ఇంకా నేనైతే ఈ కాళ్ళు తీసేస్తున్నాను అనమాట. ఈ కాళ్ళు కూడా తింటారు. దీని అంచులు కొందరైతే డైరెక్ట్గా కూడా వేసేస్తారు, లేదంటే ఇవి తీసేస్తారు అన్నమాట. కింద ఈ చిన్నగా ఉన్నాయి కదా, ఇవి తీసేసి పక్కన పడేసి మొత్తం అన్నీ శుభ్రం చేసుకొని మీకు మళ్ళీ చూపిస్తాను. అంటే మీకు చెప్పడం కోసం అని నేను ఇలా అన్నీ ఇరిచేస్తాను. ఇవి ఎంతెంతో కదండి బుడ్డి బుడ్డి పీతలు, కానీ ఇదే మంచి రుచిగా ఉంటుంది అన్నమాట చిన్న అయినా కానీ. పీతల కూర వండినప్పుడల్లా మన కా మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్ పెడుతూ ఉంటారన్నమాట. వాళ్ళ అమ్మాయికి పీతల కూర వండి మరీ పంపిస్తూ ఉంటారంట. చూసావా ఆంటీ చెప్తున్నారు ఎంత ఎక్స్పెన్సివ్ రేటు అని చెప్పేసి అనుకున్నారంట. నిజమేనండి, ఇవి రేట్ ఎక్కువే, కొంచెం టేస్ట్ అలాగే ఉంటుంది, వేడి చేస్తుంది పులుసు, రుచి కూడా బాగుంటుంది. మనం ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటాం కదా కాల్షియం కోసం, అలా కాకుండా చక్కగా డై అంటే మనం పీతలు వారానికి అంటే దొరికినప్పుడు, వారానికని నేను చెప్పలేను కానీ దొరికినప్పుడు మటుకి ఖచ్చితంగా మీరు పీతలు తినండి. ఇందులో ఇవి మనకి ట్యాబ్లెట్స్లో కూడా వెళ్తాయండి ఈ పీతలు అయితేని. కాల్షియం అందించడానికి మనం బిళ్ళలు మింగుతూ ఉంటాం కదా కాల్షియం బిళ్ళలు. అది సునీల్ గారు చెప్పారు, నాకు కూడా తెలీదు, మీకు తెలుసు కదా సినిమా యాక్టర్ సునీల్ గారు. ఆయన అన్నారన్నమాట, మనం వాడే కాల్షియం బిళ్ళల్లో పీతది ఈ డెక్కలు కాలి అది పొడు కలుపుతారంట. దానికన్నా మనం చక్కగా కూర వండుకొని పీతలు తింటే ఇంకా మంచిది కదా బిళ్ళలు మింగే కన్నా. ఇది సహజసిద్ధంగానే కాబట్టి కొన్ని కొన్ని పోషక విలువలు ఉంటాయి. కొందరేమో బాబోయ్ అని పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు, ఇవి తింటారా మీరు అని. మాకు గోదావరి సైడ్ అన్నీ పీతలు, సొరచేపలు, సందువాలు ఇలా అన్నీ ఉంటాయి. సముద్రం కదండి, సీ ఫుడ్ కదా, తినేస్తామన్నమాట. కేరళ వాళ్ళు ఎలా తింటారో అలాగే మేము కూడా. మసాలా ఇదిగోండి, ఇది ముందు ఫ్రైలోకి అదే ఇగురులోకి ఇగురులోకి కొంచెం నాలుగు జీడిపప్పులు, అల్లం, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు ఇవి వేసాను. వాటితో పాటు జున్ను ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇప్పుడే ఓపెన్ చేసి చూశాను, కొంత అంటే ఇప్పుడంటే ఇప్పుడు కదండి, ఒక పది నిమిషాల క్రితం అవుతుంది జున్ను కూడా. కరెక్ట్గా ఇలా బాగానే ఆవిరి తన్నేస్తుంది. నెక్స్ట్ పప్పు తాలింపు పెట్టేస్తాను. ఇప్పుడు మసాలా ఆడేసుకున్నాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇందులోనే కొంచెం నేను ఏం చేస్తున్నానంటే ఉల్లిపాయ కూడా ఆడేసుకుంటాను అనమాట, పేస్ట్. ఫ్రీడమ్ ఆయిల్ ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇది వేరుశనగ నూనె అండి. నాకు ఫ్రీడమ్లో వేరుశనగ నూనె స్మెల్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అన్నమాట. ఇది నేను స్పెషల్గా చెప్తున్నాను. ఇంకా ఇందులోకి వేసేసుకుంటున్నాను ఆయిల్. ఇంకొంచెం లైట్గా అంటుకుంటుందండి, పొడిచి చూసాను. ఇంకొక పది నిమిషాలు అయితే అయిపోతుంది. ఇంకా వేరుశనగ ఇందాక పోసి ఉంచాను కదా సీసా, ఇప్పుడేమో ఫ్రీడమ్దేమో సన్ఫ్లవర్ ఆయిల్ అన్నమాట అండి. ఇది మనకి ఇందులో ఏడిఈ విటమిన్ ఉంటుంది, ఒమేగా సిక్స్ ఫ్యాట్స్ ఉన్నాయి. అలాగే కొంచెం ఆయిల్ ఇందులో వేస్తున్నానండి కళాయిలోని, లైట్గా ఉంటుంది ఇది ఫ్రీడమ్ ఆయిల్. మీకు తెలుసు కదా ఇండియాలో number one selling sunflower oil అండి ఇది. నేను అచ్చంగా అలా కాకుండా రెండు ఆయిల్స్ కలిపి వేస్తున్నాను, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం వేరుశనగ నూనె కొద్దిగా. ఇదిగోండి, ఇంకా చక్కగా ఇది కూరల్లోకి వాడుకోవచ్చు, ఫ్రైలకి, పకోడీలకి, పిండి వంటలకి, అన్నిటికి. ఇంకా సంక్రాంతి వస్తుందంటే పిండి వంటలకి అన్నిటికీ కూడా నేను ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడతానండి. మీరు కూడా మంచిగా ఉంటుంది రిఫండ్ ఆయిల్ ఇది. కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ పేస్ట్ అన్నమాట, మసాలా పేస్ట్ అండి. పీతల పులుసు అన్నమాట ఇది. ధనియాలు, జీలకర్ర, కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయ వేసి చేసానమాట. కొద్దిగా రెండు అంటే రెండు లవంగాలు కూడా వేసుకుంటాను నేను, ఫ్లేవర్ బాగుంటుందని. అమ్మాలైతే అది కూడా వేయరు పీతల పులుసులో, మరి ఆ టేస్ట్ రియల్గా ఉండాలని మరేమో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక రెండు లవంగాలు కొంచెం దాల్చిన చెక్క కూడా వేస్తాను అనమాట. దాల్చిన చెక్క కూడా. హడావిడి వంట. ఇదిగోండి సాల్ట్, పింక్ సాల్ట్ వాడతాం కదా ఈ పీతలకి, ఇది వాడుతున్నాను అనమాట. ఇంత గ్రేవీ అయితే పడుతుందండి. ఇది కొంచెం బాగా దోరగా వేగిపోవాలి. ఇంకోటి కూడా స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేస్తాను. కుక్కర్ పెట్టేస్తే త్వరగా అయిపోతుంది కదా, ఆ పని కూడా
కానీ ఇదంతా హడావుడి హడావుడిగానే వంట ఇంకా.
ఈరోజు అయితేనే. ఇది కొంచెం మగ్గ పెడదాం. ఈ స్టవ్ మీద ఏమో పీతల పులుసు అవుతుందండి. ఇప్పుడు ఈ స్టవ్ మీద ఏమో పీతలు ఇగురుమాట, పచ్చిమిర్చి వేసాను. కొంచెం హీట్ ఎక్కుతుందని చూస్తున్నాను ఆయిల్ అయితేనే. ఇదిగోండి, ఎప్పుడైనా సరే మనకి నాన్ వెజ్ కర్రీస్లోకి చక్కగా పల్లీల నూనె కానీ లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం వేసుకుని అది ఇది కలిపి వేసి చేసుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్. అచ్చంగా సన్ఫ్లవర్ వేసి వండినా కూడా బాగుంటుంది. ఇంకా మీకు వంకాయలు అయితే కడిగేసి కొంచెం పసుపు వేసి ఉప్పు వేసి ఉంచాను. ఇవి కూడా కొన్ని అందులో వేస్తాను, మగ్గుతుంది. పీతల పులుసులోకి వంకాయ ఖచ్చితంగా ఉండాలండి. ఆ టేస్ట్ మరి ఎందుకో తెలీదు, పీతల కూర అంటే వంకాయ ఉండాల్సిందే, బాగుంటుంది. పులుసు కదా, వంకాయ పులుసు అది ఎంత బాగుంటాయి చూడండి. కోడిగుడ్డు అవి వేసుకుని పెట్టుకుంటే టమాటా వేసుకుని ఉత్తి కూరలో నాన్ వెజ్జే కాకుండా చక్కగా తినేచ్చమాట. ఇది కొంచెం హీట్ ఎక్కి స్టార్ట్ అయింది. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసేస్తాను. ఇప్పుడు ఇది కూడా వేసేస్తాను, ఈ ముద్ద కూడా.
ఇది ఇగిరికండి, ఇది ఇగిరికమాట. మూత పెడతాను. ఈలోగా నేను చింతపండు గుజ్జు కూడా నానబెట్టేసాను. మనకి చింతపండు ఎక్కువ పడుతుంది, అంటే పీతల కూరలోకి పులుపు ఎక్కువ పడుతుంది, అందుకని పులుసు కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. ఇది కూడా కొంచెం దోరగా వేగనిద్దాము. పచ్చిమిర్చి అవి వేసాను, వంకాయ ముక్కలు ఇవన్నీ బాగా వేగుతున్నాయి. వంకాయ ముక్కలు కూడా పసుపు ఉప్పు వేసుకోకపోతే కండ్రొస్తాయండి వంకాయలు, కాబట్టి ఖచ్చితంగా మనం నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఆ ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసుకోవాలి వంకాయ. పీతలు అయితే వేసేసానండి. నీరు వచ్చేస్తుంది. పీతలు తెచ్చుకున్న వెంటనే మనం వండేసుకోవాలన్నమాట. అంటే వెళ్తున్నారు అంటే పీతలు దొరికినాయి అంటే వచ్చేటప్పుడు మసాలా ఆడేసుకుని పక్కన ఉంచుకోవాలన్నమాట. అలా రాగానే మనం శుభ్రం చేసేసుకుని వండేసుకోవడమే. ఇంకా నేను కొన్ని నీళ్ళు మసాలా ఆడిన నీళ్ళు ఉంటే అవి వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. డైరెక్ట్ పులుపు పిండేసుకుంటారు చాలామంది, అలా చేసుకున్నా పర్వాలేదు. నేను ఒక సెకండ్ మట్టికి ఆనియన్స్ ఉడకాలని, అదే ఆ పేస్ట్ కొంచెం వాటర్లో మగ్గితే బాగుంటుందని కొంచెం నీళ్ళు వేస్తున్నాను అనమాట. ఇది కొంచెం ఇది కొంచెం మగ్గ పెడదాము ఆయిల్లో. కొంచెం కారం వేస్తున్నాను. ఈ డెక్కలకి ఈ గ్రేవీ సరిపోతుందండి, వేసేస్తున్నాను. ఈ కూర కూడా చేసేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసి ఉడకబెడదాం. ఇదిగోండి పీతలు ఇగురికి మసాలా అంతా మామూలుగా మనం ప్రాన్స్ కర్రీలో అది ఎలా వేసుకుంటాం అలాగే మాట. ఇప్పుడు నేను ఇది కొంచెం వాటర్ పోసాను కదా, ఉడుకుతుంది. కొద్దిగా పోస్తాను, ఎక్కువ కాదు. పీతలు నీరే వచ్చేస్తుంది అంటారు, ఎక్కువ అక్కర్లేదు. మూత పెట్టేద్దాం. నీరు వచ్చింది కొద్దిగా. ఇదిగోండి ఇప్పుడు పులుపు పిండుదాం. ఇదిగోండి చింతపండు వడకట్టేసి పోసేస్తున్నాను అనమాట. ఇదిగోండి చింతపండు మొత్తం పిండేసాను, సరిపోద్దని చెప్పేసి. పులుపు పులుపు అయితే సరిపోతుంది, టేస్ట్ చూసాను. ఇంకా కొంచెం మరిగితే కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఇదిగోండి కొత్త కొత్తలు ఆడుతా ఎప్పుడైనా సరే నీసు కూర కొత్త కొత్తలు ఆడుతూ ఉడకాలండి. అప్పుడే మంచిగా ఈవే అంటే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యి ఆ హీట్కి చక్కగా అవుతుంది. పీతల పులుసు గుమగుమలాడిపోతుంది కదా, ఆ సౌండ్ ఏనండి.
చూసారా ఎంత బాగుందో టేస్ట్ కూడా. ఆయిల్ అంతా అసలు ఎంత ఆయిల్ వేసానండి, ఆయిల్ కనపట్లేదు. కారం కూడా ఎక్కువ వేసాను. పీతల పులుసుకి ఎప్పుడైనా సరే కొంచెం మిగతా చేపల పులుసులో అది అలా వేసుకుంటాం, అలా కాకుండా రెట్టింపే వేసుకోవాలి. అన్నీ లాగేస్తుంది, ఆ డెక్కే పీల్చేస్తుంది అన్నమాట. మరి మనం బోన్స్ తోటి అవి షెల్ తోటి వండుతాం కదా, ఆ పులుపు ఉప్పు కారం లాగేసుకుంటుంది. ఎంత వేసినా రా రా అంటుంది అన్నమాట. మొత్తం మీద టైం ఎంత అయిందన్నా? పన్నెండున్నర అయిందా? రైసు, పప్పు ఆనపకాయ, అదిగోండి పప్పు ఆనపకాయ కూడా పెట్టేసాను, ఉండండి చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో ఇన్ని రెసిపీలు అయితే చేసాము. ఇదిగోండి పీతల ఇగురు అయితే అయిపోయింది, చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం అయినా కానీ. ఇదేమో పీతల పులుసు, జున్ను, అలాగే పప్పు ఆనపకాయ. ఇదండి ఈరోజు అయితే మా ఇంట్లో రెసిపీలు అయితే చూసారు కదా. ఇదండి ఈరోజు అయితేనే ఇన్ని ఐటమ్స్ అయితే చేసేసాను చక్కగా. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను జున్ను అయితేని. ఇదేమో ఇంకా కర్రీస్ అయ్యి ఇంకా వడ్డించుకుని తినేయడమే. ఇంకా అది మీకు చూపించట్లేదు కానీ కూరలు అయితే మంచి టేస్టీగా, ఉప్పు చూసాను కదా, చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.